Hello guys, welcome back to our channel. ఈరోజు మనం త్రీ టైప్స్ ఆఫ్ జ్యూస్ని చేసుకోబోతున్నాం. ఎండాకాలం ఎటుగా వచ్చేసింది కదా, మనం ముందుగా టూ యాపిల్స్ని తీసుకొని తోలు అనేది తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకుని నేను చక్కగా మిక్సీ గ్రైండర్లో పే పేస్ట్ అనేది చేసుకుంటున్నాను. దీనికి పేస్ట్ చేసే ముందు నేనైతే ఇక్కడ half glass of water use చేస్తున్నాను ఇన్స్టెడ్ ఆఫ్ మిల్క్. మిల్క్ని అయితే నేను వాడట్లేదు. దాని తర్వాత మనకి ఈ తీపిని చూసుకొని యాపిల్ తీయగా ఉంటే షుగర్ కొంచెం తగ్గించండి. షుగర్ తీపి లేదంటే షుగర్ కొంచెం ఎక్కువ వేసి కొంచెం దాల్చిన చెక్క వేసేసి మిక్స్ చేసేసి ఈ జ్యూస్ని అనేది మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయినా తాగొచ్చు, ఫ్రిడ్జ్లో చిల్ చేసుకొని అయినా తాగొచ్చు. పాలు ఎవరికైతే పడలేదో దాని ప్లేస్లో వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అదర్వైజ్ పాలైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ జ్యూస్ అనేది చాలా బాగుంటుంది ఈ సమ్మర్ సీజన్లో. ప్లీజ్ ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకో రెసిపీని చూద్దాం. ఇంకో జ్యూస్, ఇది ఫుల్ బయోటిక్ రెసిపీ. సో చాలా డెలిషియస్గా ఉంటుంది. దీనికి కావాల్సింది మనం ఫస్ట్ పాలు అనేది తీసుకుని చక్కగా కాచి చల్లార్చి పెట్టి పెట్టుకోవాలి. దీనికంటే ముందు మనం నైట్ అనేది నైట్లో మనం ఫోర్ టు ఫైవ్ బాదం, కొంచెం మెలన్ సీడ్స్ అండ్ దాని తర్వాత ఇవి కిస్మిస్ అండ్ జీడిపప్పు అండ్ వన్ అంజీరా మనం రాత్రి అనేది సోక్ చేసుకోవాలి. లేదు టైం లేదు అనే వాళ్ళకి డేట్స్ అన్నీ మనం సోక్ చేసుకోవాలి. లేదు టైం లేదు అంటే జార్లో పెట్టేసి నీళ్ళు వేసేసి మనం నానబెట్టి మనం పాలు కాచి చల్లార్చే లోపు ఇవి అనేది నానిపోతాయి. దాని తర్వాత ఒక వన్ బనానా అనేది కట్ చేసుకున్న తర్వాత చల్లార్చిన పాలను దీంట్లో వేసేసి మనం మిక్స్ చేసుకోవాలి. దీంట్లో షుగర్ అనేది యాడ్ చేయట్లేదు. డేట్స్ మనం యాడ్ చేస్తున్నాం కదా, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. అండ్ ఇంకో రెసిపీ చూద్దాం. అండ్ మన సమ్మర్ సీజన్లో ఈ సపోటాలు అనేది బాగా దొరుకుతాయి. ఇవి మనం చక్కగా కడిగేసి వాష్ చేసి తోలు తీసేసి మనం ముక్కలుగా కోసుకొని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి మనం మెయిన్గా పాలు అనేది యాడ్ చేస్తాం. సో పాలు కాచి చల్లార్చి పెట్టుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఇవి యూజ్ చేస్తే ఈ పాలు ఈ జ్యూస్ అనేది చాలా చిల్గా ఉంటుంది. సో ఈ పాలు అనేది వేసేసి ఈ రెండింటిని ఒక మిక్సర్ జార్లో వేసేసి మీకు సరిపడా షుగర్ అయినా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ షుగర్ యాడ్ చేయట్లేదు, బెల్లాన్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ బెల్లాన్ని యాడ్ చేసేసి మనం మిక్సీ చేసేసి ఇంకా అంతే, డన్. మనకైతే ఈ జ్యూస్ రెడీ అయిపోతుంది. ఈ జ్యూసెస్ చేసుకున్న వాళ్ళు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు యూజ్ చేస్తే మనం డైరెక్ట్గా ఈ జ్యూసెస్ని చేసేసుకుని ఇమీడియట్గా కన్జ్యూమ్ అనేది చేసుకోవచ్చు డైరెక్ట్గా. Thank you for watching this.